ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మందు బాబులకు బ్యాడ్ న్యూస్. అవును, మందు బాబులకు బ్యాడ్ న్యూస్ రావడం జరిగింది. క్లోజ్డ్. ఉదయం నుంచి మందు మొత్తం అంతా కూడా క్లోజ్ అయితే చేయబోతూ ఉన్నారనమాట. మనం చూసుకున్నట్లయితే రేపు మధ్యాహ్నం మాంసం దుకాణాలు బంద్. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మందు మాంసం దుకాణాలు అయితే మూతపడుతూ ఉన్నాయి. తిరిగి సోమవారం ఉదయం తెరుచుకుంటాయన్నమాట. ఈ మేరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మద్యం మాంసం విక్రయించే దుకాణదారులకు ఆదేశాలు జారీ చేశాయి. అయితే రేపు ఆదివారం కావడంతో మందు ముక్కతో వీకెండ్ ఎంజాయ్ చేద్దామనుకున్న వారికి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ రోజు రాత్రి నుంచే జంతువధను నిషేధించినట్లు పేర్కొన్నాయి. ఒకవేళ ఎవరైనా ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు అయితే జారీ చేశారు. అన్ని పట్టణాల్లో కూడా ఇవే ఆదేశాలు అయితే అమల్లో అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా అటు వైన్ షాపులు, ఇటు ఏమో మనకి మాసం మాంసం దుకాణాలు, చికెను మటన్కి సంబంధించి అన్ని మాంసం దుకాణాలు కూడా మొత్తం అంతే బంద్ అయితే ఉంటాయన్నమాట. ఇరవై నాలుగు గంటల పాటు ఇవన్నీ బంద్ అయితే ఉంటాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.